Welcome to GGLnews.
వైఎస్ఆర్సీపీని వీడి బీజేపీలో, జనసేనలో చేరుతున్నట్టు ప్రచారాన్ని ఖండించిన బుట్టా రేణుక. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలోని కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త శ్రీమతి బుట్టా రేణుక కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, వైసీపీ పార్టీని వీడి బీజేపీ, జనసేనలో చేరుతున్నట్టు చేస్తున్న ప్రచారాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. వైఎస్ఆర్సీపీని వీడాల్సి వస్తే రాజకీయం నుండే శాశ్వతంగా తప్పుకుంటానని ఆమె పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ను సినిమాల్లో తప్ప ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదన్నారు. వైసీపీ అధినేత ysjaganmohanreddy తనకు ఏ బాధ్యతలు అప్పగిస్తే దానిని కట్టుబడి పనిచేస్తానని బుట్టా రేణుక పేర్కొన్నారు.
ఆమె ఉన్నారు, ఆయన సపరేట్ అని నడుస్తుంది.
పవన్ కళ్యాణ్ గారిని ఇంతవరకు నేను చూడలేదండి. ఓకే, పవన్ కళ్యాణ్ గారిని ఇంతవరకు మా హస్బెండ్ కూడా చూడలేదు.
ఓన్లీ సినిమా.
సినిమాలో చూసాం అంతే, స్క్రీన్ పైన. పర్సనల్ గా ఒకసారి కూడా మాట్లాడింది లేదు, చూసింది లేదు. ఇంకా జనసేన గురించి ఏం మాట్లాడతాం మనం? ఇప్పుడు పరిచయాలు ఉన్నాయో మాట్లాడుతున్నా అంటే కూడా కాదు, మాకు అసలు సంబంధమే లేదు. హైదరాబాద్కి వెళ్తే మా పని మాకుంటుంది, మా బిజినెస్, మా వ్యాపారాలు. కాన్స్టిట్యున్సీకి వస్తే ప్రజలు రాజకీయంగా మేము ప్రజలకి ఇక్కడ మా సమస్యలు ఏంటి అని చేసుకోవడమే. మేము ఎప్పుడు కూడా నా 11 సంవత్సరాల రాజకీయంలో కూడా ఎప్పుడు కూడా నేను ఇది చేసింది లేదు. ఈరోజు ఒక్కసారి అప్పుడు నేను వెళ్ళానని ఆ ఒక్కసారి జరిగిన దాన్ని హైలైట్ చేసి మా లీడరే నన్ను ఎక్స్క్యూజ్ చేసి మళ్ళీ నన్ను పార్టీలోకి పిలిచి నాకు ఒక హోదా ఇచ్చి నాకు ఒక స్థానం ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ ఎవరు వాళ్ళు మాట్లాడడానికి, వాళ్ళకి ఏం హక్కు ఉందని మళ్ళీ నా పైన ఇలాంటి ప్రచారాలు చేయడానికి? పార్టీ నాయకులే నన్ను నమ్మి నాకు ఒక పొజిషన్ ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళకి ఏ హక్కు ఉందని నన్ను పైన ఇలా టానిష్ చేసేదానికి, ఇలా నా ఇమేజ్ని టానిష్ చేస్తున్నారు అని చెప్పాలి. ఇది చాలా చాలా బాధాకరం. సమన్వయకర్తగా ఉన్నప్పుడు నేను చాలా ముందుకు వెళ్ళాను. మొదట్లో వచ్చినప్పుడు ఈమె ఎక్కువ రోజులు ఉండదు అని, ఈమె వారానికి ఒకసారో లేకపోతే 15 రోజులకు ఒకసారో వస్తుంది, అసలు ఉండదు, వెళ్ళిపోతుంది అని ఇలా చాలా రకాలుగా చాలా రకాలుగా మాట్లాడారు. కానీ నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాను, ప్రతిదీ కూడా నేను కార్యక్రమాలు చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ముందు ముందు ఫ్యూచర్ కూడా నేను పార్లమెంట్ సమన్వయకర్తగానే ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తానని మీ అందరికీ కూడా తెలియచేస్తూ, ఎవరైతే నా పైన అబండాలు వేస్తున్నారో, నా పైన అనవసరమైనగా చెప్తున్నారో వాళ్ళకి మీ తరఫున తెలియజేస్తున్నాను. దయచేసి ఇటువంటి ప్రచారాలు చేయకండి. మీరే చేయడం వల్ల మీరే నవ్వుల పాలవుతారు, కానీ దానివల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం ఉండదు. అనవసరంగా వేరే వాళ్ళని అంటే నన్ను తడుముకొని నన్ను ఇబ్బంది పెట్టకండి అని తెలియజేస్తున్నాను.